నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం మే నెల ఒకటో తారీఖు నుండి, అంటే ఈ సంవత్సరం మే నెల ఒకటో తారీఖు నుండి వచ్చే సంవత్సరం మే పద్నాలుగు వరకు గురువు వృషభ రాశిలో సంచరిస్తాడు. అంటే గ్రహాల్లో అత్యంత శుభగ్రహం గురువు, అత్యంత పెద్ద గ్రహం గురువు, ధనకారకుడు, బుద్ధి సంపత్తు, వాక్కారకుడు, తర్వాత క్రియేటివిటీకి లాజిక్కి కారకుడు గురువు. సో ఈ గురువు రాశి మార్పు చాలా ప్రభావం చూపిస్తుంది. సో ఈ గురువు యొక్క రాశి మార్పు ముఖ్యంగా మిథునరాశి వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, వీలైనంత షేర్ చేయండి. సో మిథునరాశి వారికి సంబంధించి గురువు పన్నెండవ స్థానమైన వృషభ రాశిలో సంచరిస్తాడు. సో గురువు సంచ ఒక రాశిలో సంచరించినప్పుడు ఆ రాశిలో గురువు ఉన్న స్థానం తర్వాత గురువు యొక్క దృష్టి ఏర్పడే స్థానం, అంటే గురువుకి ఐదు తర్వాత తొమ్మిది స్థానాల మీద దృష్టిలు ఉంటాయి. ఐదు తొమ్మిది స్థానాలను చూస్తారు. తర్వాత సప్తమ దృష్టి ఉంటుంది. సో సప్తమ దృష్టి అంటే ఎదురుకుండా ఉన్న రాశి మీద దృష్టి ఉంటుంది. సో గురువు యొక్క అంటే ఉన్న స్థానం కన్నా ఒకవేళ గురువు మంచిగా స్థానంలో లేకపోయినప్పటికీ గురువు యొక్క దృష్టి ఐదు తొమ్మిది స్థానాలు ఏర్పడే ఆ స్థానాల తాలూకు ఫలితాలు విశేషంగా వృద్ధి చేస్తారు. సో బేసిక్గా ఇక్కడ గురువు పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా ఎక్స్పెన్సెస్ పెంచుతాడు, తర్వాత ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వస్తుంది. సప్తమాధిపతి దశమాధిపతి అవటం వల్ల వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా అంటే ఇక్కడ పన్నె ఏడు పన్నెండు స్థానాలు కేంద్రాలు అయ్యి కేంద్రాధిపతి దోషంతో ఇక్కడ విపరీత రాజయోగం కూడా ఇస్తాడు. అంటే విదేశాల్లో ఎక్స్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేవారికి కానీ, దూర ప్రాంతాలతో మంచిగా బిజినెస్ కానీ, దూర ప్రాంతాల్లో ఉండి వారితో అంటే వృత్తి ఉద్యోగాల రీత్యా దూర ప్రాంతాలు ఫారిన్ వెళ్ళాలనుకున్న వారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీ వివాహ సంబంధాలు చూసుకునే వారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే విదేశీ సంబంధాలు కుదురుతాయి. తర్వాత అంటే దగ్గర సంబంధాలు కాకుండా దూరం దూరపు సంబంధాలు వివాహ సంబంధాలు చూసుకునే వారికి చాలా తొందరగా సెటిల్ అవుతాయి.
ఇంకా ట్రావెల్ ఇండస్ట్రీలో ఉన్నవారికి కానీ, ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారికి, పురోహితులకి, వీరందరికీ చాలా చాలా మంచి సమయం. అయితే గురువు బేసిక్గా పన్నెండవ స్థానం దృష్టి కొద్దిగా దోషం ఉంటుంది. గురువు బలహీనంగా ఉంటాడు. దీనివల్ల కొద్దిగా ప్రజా సంబంధాలు దెబ్బతింటాయి, ఖర్చు పెరిగే అవకాశం ఉంది. అయితే శుభకార్యాలు చేయిస్తారు గురువు, ఖర్చు శుభకార్యాల రీత్యా ఉంటుంది. అయితే ఇక్కడ గురువు యొక్క ఐదవ దృష్టి చతుర్థ స్థానం మీద ఏర్పడుతుంది. చతుర్థ స్థానం అనేసరికి సుఖస్థానం, తర్వాత ప్రాపర్టీ స్థానం, తర్వాత తల్లి, బంధువులు, వాహనం, విద్యార్థులకు సంబంధించిన స్థానం. సో వీటి ఫలితం ఇక్కడ కేతు ఉన్నాడు. కేతు ఉండి ట్రబుల్ ఏదైతే చేస్తున్నాడో గురు దృష్టి వల్ల కేతు యొక్క ఫలితం తగ్గిపోయి, అంటే కేతు యొక్క చెడు ప్రభావం తగ్గిపోయి విశేషమైన శుభ ఫలితాలు, అంటే విశేషమైన సుఖ సౌఖ్యాలు ఏర్పడతాయి. స్థిరాస్తుల రీత్యా మంచి అండర్స్టాండింగ్ కానీ నూతన స్థిరాస్తి కొనడానికి అవకాశాలు కలిసి వస్తాయి. తల్లి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. తర్వాత మంచి వాహనం కొంటారు. ఇంకా బంధువులతో ఉన్న భేదాభిప్రాయాలు సమసిపోతాయి. గృహ జీవితానందం చాలా బాగుంటుంది. అంటే మీ మెంటల్ స్టేట్ చాలా అనుకూలంగా ఆనందకరంగా ఉంటుంది. ఇంకా గురువు యొక్క ఇంకొక దృష్టి తొమ్మిదవ స్థానపు దృష్టి ఇక్కడ మకర రాశి మీద ఏర్పడుతుంది. అంటే ఇక్కడ అష్టమ పన్నెండవ స్థానం నుంచి అష్టమ స్థానం మీద ఏర్పడుతుంది. దీనివల్ల స్థిరాస్తులు కలిసి రావటానికి, అంటే వారసత్వపు ఆస్తులు కలిసి రావటానికి చాలా మంచి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇన్లాస్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన కా ఇవి కలిసి రావటానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. దైవబలం పెరుగుతుంది. ఇక్కడ నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలు ఇవి మోక్ష త్రికోణ స్థానాలు యాక్చువల్గా. అంటే మీరు ఎంత ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయగలిగితే, పూజలు చేయగలిగితే అంత ఎక్కువ ప్రాస్పెరిటీ ఉంటుంది. చాలా చాలా అంటే దైవభక్తి అంటే పన్నెండవ స్థానం బేసిక్గా గురువు ఉన్న స్థానం మన చేయాల్సిన పనిని సూచిస్తాడు. అంటే పన్నెండవ స్థానం మోక్ష స్థానం కాబట్టి ఎక్కువ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయటం ద్వారా మీరు మంచి ఫలితాలు సాధిస్తారు ఈ సంవత్సరం. ఇంకా గురువు యొక్క ఒక దృష్టి ఆరవ స్థానం మీద ఏర్పడుతుంది. దీనివల్ల కొద్దిగా కోర్టు కేసుల్లో కానీ, తర్వాత రుణాలకు సంబంధించిన విషయాల్లో కానీ వీటిల్లో ఉపశమనం లభిస్తుంది. బేసిక్గా గురువుకి పరిహారం చేసుకోవటం అంటే ఒకటిన్నర కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం, తర్వాత ప్రతి నెల ఒక సోమవారం నాడు శివాలయంలో అభిషేకం చేయించటం, తర్వాత నిత్యం ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం వల్ల విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.